శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ జనవరి ఇరవై ఐదవ తేదీ శనివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులు ఇతరుల వలన మీకు కొంత నష్టపోయే అవకాశం కనిపిస్తోంది. ఇతరులు చెప్పే మాటల వలన మీకైతే రేపటి రోజున అంత బాగా కలిసి రాదు. రేపటి రోజున మీరు ఎదుటి వ్యక్తుల మాటలను నమ్మకూడదు. ఇక మీరైతే ప్రయాణాల నిమిత్తంగా కొన్ని నష్టాలు కలిగే అవకాశం ఉండబోతోంది. ఇబ్బందులను అనుభవించాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు విలువైన వస్తువుల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి. అలాగే బంధువులతోటి స్నేహితులతోటి విరోధాలు కలిగే అవకాశం ఉంటుంది. ప్రధానంగా సంతానపరమైన విషయం నిమిత్తంగా మీరైతే జాగ్రత్తగా ఉండాలి. సంతానపరంగా ఎక్కువగా గొడవలు జరిగే అవకాశం కనిపిస్తోంది. ఆర్థిక పరంగా చూసినట్లయితే కొన్ని ఇబ్బందులు పడే సూచనలు ఉన్నాయి. ధనపరమైన విషయం నిమిత్తంగా కొన్నిసార్లు విరోధం కూడా మీకుతో ఏర్పడుతుంది. ఈ రాశి వ్యక్తులకు ఆలోచన సరళి అనేది దెబ్బతినే విధంగా కనిపిస్తోంది. మానసికంగా ఆవేదన చెందడం జరుగుతుంది. మీరు ఏ విషయాన్ని అయినా కూడా తీవ్రంగా ఆలోచించకండి. ఏదో ఒక విషయం పైన మీరు మోసపోయాను అని కృంగిపోయే విధంగా మీ రోజు అనేది రేపటి రోజున గడుపుతారు. ఇక కోపం అనేది మీకు అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. ప్రతి చిన్న విషయాన్ని కూడా మీరు భూతద్దంతో చూస్తారు. తద్వారా మీరు కొన్ని గొడవల్లో ఇరుక్కుంటారు. గట్టిగా మాట్లాడినంత మాత్రాన, గట్టిగా అరిచినంత మాత్రాన పనులు అనేవి పూర్తి అవ్వవు. మీకు పని అనేది ఇంకా పెరిగిపోయే అవకాశం ఉంటుంది. మేషరాశి వాళ్ళు రేపటి రోజున ఆరోగ్యపరమైన విషయం నిమిత్తంగా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆర్థిక పరంగా కొంత ధన నష్టం కలిగే అవకాశం ఉంటుంది. రేపటి రోజున నిరుద్యోగులకు ఉద్యోగపరమైన ప్రయత్నాలు అనేవి భగవద్ అనుగ్రహం వలన నెరవేరటం జరుగుతుంది. అనుకూలత అనేది ఏర్పడే సూచన కనిపిస్తోంది. రేపటి రోజున మేషరాశి వాళ్లకు సర్వత్రా ధైర్య సాహసాలతో ప్రతి పనిని కూడా పూర్తి చేయగలుగుతారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు స్నేహితులతోని మాట పట్టింపులు జరిగే అవకాశం కనిపిస్తోంది. ఇక షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్న వాళ్లకు కొంత నష్టం కనబడుతోంది. ఇక అలాగే వ్యాపారాలలో చిన్న చిన్న నష్టాలు ఉంటాయి. విద్యార్థులకు కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది. మానసిక ఒత్తిడి బాగా పెరుగుతోంది. రేపటి రోజున సంపాదన కంటే కూడా ఖర్చులు ఉంటాయి. రుణ బాధలతో సమస్యలు ఎదుర్కొంటారు. ఇక మీరైతే రేపటి రోజున జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో అనుకోని చిక్కులు, అదేవిధంగా వ్యవహారాలు, కుటుంబంలో ఐకమత్యత లోపించడం జరుగుతోంది.
మీ మాట తీరు మీ కుటుంబ సభ్యులకు కలగకపోవడం జరుగుతుంది. ఇక మీకు చికాకు పెరిగే అవకాశం ఉంటుంది. రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. రేపటి రోజున అనుకూలమైన శుభ ఫలితాలు అనేవి లేవు. అయితే మీరైతే జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. ఇక ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్.